హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Padma, welcome to Paddu channel life vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ నేను పెట్టిన వ్లాగ్ అయితే కొంచెం మ్యూజిక్ వల్ల అయితే వాయిస్ ఏం సరిగా వినిపించట్లేదని కామెంట్ చేశారు కదా, దానికైతే సారీ అండి. ఎందుకంటే నేను చిన్నగానే మ్యూజిక్ యాడ్ చేశాను, కానీ ఇంకా ఎందుకు అలా అయిపోయింది. అప్పటికే నేను కొంచెం వీడియో అనేది డిలీట్ చేసేసాను. ఇంకా అప్లోడ్ చేసిన తర్వాత మళ్ళీ డిలీట్ చేసామనుకోండి వ్యూస్ అనేది తగ్గిపోతాయని చెప్పేసి నేను అలానే ఉంచేసాను. అండ్ ఇది సండే రోజే అనమాట. సండే రోజు అయితే ఇలా క్లీనింగ్ అయితే చేశాను కదా. సండే రోజు మొత్తం క్లీనింగ్ చేయడం ఏమో కానీ నాకైతే హెల్త్ అయితే మొత్తానికే డిస్టర్బ్ అయిపోయిందండి ఆ రోజు. ఇంకెప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా నాకైతే హెల్త్ సహకరించట్లేదు. ఎలా ఉన్నానో మీకు చూపిస్తాను నేనైతే, కానీ తర్వాత వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడైతే ఇది నేను సండే రోజు బ్లాగ్ అనమాట. సండే రోజు క్లీనింగ్ అయిపోయిన తర్వాత మొత్తం నేను క్లీన్ చేసిన తర్వాత హౌస్ ఎలా ఉంది ఏంటి అనేది ఆ రోజు మళ్ళీ వీడియో అనేది షూట్ చేశాను ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత. అది ఈరోజు కంటిన్యూగా అంటే ఒకటే వీడియోలో పెడదాం అనుకున్నాను, కానీ లెంత్ అనేది ఎక్కువైపోతుందని చెప్పేసి నేనైతే ఆ వీడియో అక్కడికి ఎండ్ చేసేసి మళ్ళీ ఈ వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అంటే క్లీనింగ్ తర్వాత నేను ఎలా సర్దుకున్నాను, ఎలా క్లీన్ చేసుకున్నాను అనేది చూపిస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఎవరికైనా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇల్లు క్లీనింగ్ చేయాలంటే చాలా కష్టం అండి. కొంతమందికి అయితే హెల్త్ కూడా పాడైపోతుంది. నాకైతే చాలా అంటే చాలా చాలా రకాలుగా హెల్త్ అయితే పాడైపోయింది. అంటే టూ డేస్ అయితే ఫుల్ హెల్త్ ఖరాబ్ అయిపోయింది. ఇప్పుడైతే చూడండి, ఇది హా బెడ్రూమ్ అనమాట, ఇలా ఉంది. తర్వాత ఇది వచ్చేసి హాలు. ఇలా ఉన్న హాల్ని నేను ఎలా మార్చుకున్నాను అనేది చూపిస్తాను. పెద్దగా అయితే ఏమీ డెకరేటివ్ ఐటమ్స్ అట్లా ఏం పెట్టలేదు, కానీ ఉన్న వరకు అయితే మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఏమైనా తీసుకురావాలి అనుకుంటున్నాను కానీ చూడాలి. అండ్ ఇప్పుడైతే వీడియో ఎండింగ్ వరకు చూడండి. నేను ఇక్కడ వరకు వాయిస్ ఓవర్ ఇచ్చేసాను, తర్వాత నేను ఎలా క్లీన్ చేసుకున్నాను అనేది చూపిస్తాను, ఓకేనా?
హాయ్ అండి, ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది. నేను మార్నింగ్ టెన్ థర్టీకి స్టార్ట్ చేశాను. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ అవుతుంది. ఇప్పటిదాకా క్లీనింగ్ అయిపోయింది. చూడండి, బెడ్రూమ్ అయితే ఇలా క్లీన్ చేసేసుకున్నాను మొత్తము కూడా. అయితే పరుపు ఇటు సైడ్ వేసాను, కానీ మా వారు వచ్చిన తర్వాత చేంజ్ చేస్తారేమో తెలియదు. ఇదిగోండి, ఇవన్నీ బెడ్షీట్లు, ఇవన్నీ దీని కింద ఇలా పెట్టేసి మొత్తం కవర్ చేసేసాను. అంటే ఇది ఆల్రెడీ ఉంది. అండ్ ఇది మా బట్టలు. అండ్ ఇవన్నీ కూడా మొత్తం నా చున్నీస్ అనమాట. చూడండి, ఇక్కడ మొత్తం చున్నీసే. చున్నీస్ అయితే చూడండి ఎన్ని ఉన్నాయో, ఒక ముప్పై దాకా ఉన్నట్టున్నాయి, ఇంకెక్కువనే ఉన్నాయి. ఇవన్నీ నా చున్నీసు. ఈ మొత్తం ఈ రో మొత్తం చున్నీసే. చూడండి, ఇవన్నీ చున్నీసు. ఇవన్నీ లెగ్గిన్స్ అనమాట. ఈ ఈ లైన్ మొత్తం లెగ్గిన్స్.
ఇలా సపరేట్ సపరేట్గా పెట్టుకున్నాను, ఎందుకంటే ఒక్క దాంట్లో ఒకటి పెడితే మళ్ళీ అర్థం కాదు, తీసుకునేటప్పుడు అన్నీ లాగుతామని చెప్పేసి ఇలా చున్నీస్ అన్ని సపరేట్గా పెట్టుకున్నాను. ఈ లెగ్గిన్స్ మొత్తం ఒక లైన్ పెట్టేసుకున్నాను. తర్వాత ఇవన్నీ టాప్స్ ఒక లైన్లో పెట్టేసుకున్నాను. అండ్ ఇంకా టాప్స్ కొన్ని నైటీ నైటీసు డైలీ వాడేటివి నైటీసు, తర్వాత ఇలా షార్ట్ మనకి నైట్ వేసుకునే ప్యాంట్లు కానీ టీ షర్ట్స్ కానీ అన్నీ ఈ లైన్లో పెట్టేశాను. దేనికి అదే సపరేట్గా పెట్టుకున్నాను అనమాట. అండ్ పిల్లలకి కూడా అంతే, టీ షర్ట్లు ఒకలాగా పెట్టాను, షర్ట్స్, తర్వాత ఇలా డైలీ వేసుకునే ప్యాంట్లు, షార్ట్స్ అలా. ఇక్కడ కింద కూడా అంతే, కొత్తవి షర్ట్స్ వేరే, ప్యాంట్లు వేరే, మళ్ళీ స్కూల్ యూనిఫామ్ వేరే, ఇన్నర్ వేర్స్ వేరే పెట్టేశాను. ఇంకా మా వారి దాంట్లో కూడా ఇదిగోండి ప్యాంట్లు సపరేట్గా పెట్టేశాను. అండ్ షర్ట్స్ ఇవైతే ఎక్కువగా వేసుకోరు, అప్పుడప్పుడు వేసుకుంటారు. ఇవన్నీ ఇది కూడా నేను కుట్టినదే. అండ్ ఇవేమో మామూలుగా ఏమంటారు నైట్ ప్యాంట్స్ అవి ఉంటాయి కదా అవి. ఇలా అన్నీ సపరేట్ సపరేట్గా వేసుకున్నాను అనమాట నేనైతే. ఇదిగోండి అన్నీ కూడా ఇలా ఫోల్డింగ్ చేశాను. పైన మొత్తం నా సారీస్, నా డ్రెస్సెస్ అంటే కొత్తవి, తర్వాత ఈ మిడిల్లో ఉన్న అన్నీ మా హస్బెండ్వి మొత్తం. అండ్ ఈ కింద మొత్తం నా డైలీ వేర్ డ్రెస్సెస్ అనమాట. ఇవన్నీ నేను రోజు షాప్కి వేసుకునేటివి మొత్తము. అండ్ కింద వచ్చేసి ఇవన్నీ ఈ సెల్ఫ్లో మొత్తం దీంట్లో మొత్తం పిల్లలవి డైలీ వేర్వి. అండ్ కింద పిల్లలవి కొంచెం కొత్తవి. బీరువా లేదు కదా మాకు, అందుకని ఇంకా దీంట్లోనే యాడ్ చేసేస్తున్నాను నేను. అంటే ఇంకా ఇదే బీరువా అనుకోండి. ఆ కిందనేమో పిల్లలవి షూట్స్ అవి కొత్తవి అలా పెట్టేశాను. ఇంకా ఈ బ్యాగ్లో ఈ బ్యాగ్లో కూడా ఉన్నాయి కొత్తవి, ఈ బ్యాగ్లో కూడా ఉన్నాయి. ఇంకా పైన బ్యాగ్ ఉంది, అక్కడ కూడా ఉన్నాయి. అయితే మీకు ఇప్పుడు ఇలా చూపిస్తాను చూడండి. చూడండి ఈ డ్రెస్సులన్నీ నాయి, ఆ కింద ఏమో పిల్లలవి. ఇలా మొత్తం ఫోల్డింగ్ చేసుకున్నాను. ఈ ఫోల్డ్ ఈ సెల్ఫ్ ఫోల్డింగ్ అంటే ఈ సెల్ఫ్ క్లీనింగ్ అయితే మాత్రం నాకు వన్ వీక్ ఒకసారి ఉంటుంది ఖచ్చితంగా. చూడండి ఖచ్చితంగా వన్ వీక్ ఒకసారి ఉంటుందండి. ఇది స్పెషల్ ఏం లేదు, ఇది రెగ్యులర్గా చేసే వర్కే అనమాట ఈ సెల్ఫ్ క్లీనింగ్ అయితే. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఇది కూడా నేను ఇక్కడ పెట్టద్దు అనుకున్నాను, కానీ చూడాలి ఇక్కడ ఒకటి హోల్ కొట్టేసి ఇక్కడ పెడదాం అనుకుంటున్నాను. అసలైతే ఇది అట్లా స్టాండ్ పెట్టుకునేదే, కానీ ఎందుకులే ఇక్కడ ప్లేస్ ఉంది కదా అని చెప్పేసి నేను ఇక్కడ అడ్జస్ట్ చేశాను. అండ్ ఇదైతే మగ్గం వర్క్ నేర్చుకుందాము అని చెప్పేసి పెద్దది ఎప్పుడో తీసుకున్నాను రింగు, అది ఇన్ని రోజులు పైన పెట్టేశాను, ఇప్పుడైతే మళ్ళీ తీసాను. అండ్ నా గాజుల బాక్స్ ఒకటి ఇక్కడ పైన పెట్టాను ఎప్పుడైనా వేసుకోవడానికి ఇవన్నీ. అండ్ ఇదైతే నేను మొన్న ఇన్ షాప్లో చూపించాను కదా డ్రెస్సులో, అంటే సారీ డ్రెస్సులు అంటున్నా, క్లాత్లను నేను ఇలా కుట్టాను అనమాట. అంటే ఎలాగో నేను క్లీన్ చేస్తాను కదా, క్లీన్ చేసిన తర్వాత కట్టుకుందామని చెప్పేసి ముందే అన్నీ కుట్టు పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి, దీని కింద అయితే చాలా ఐటమ్స్ పెట్టేశాను, మొత్తం ఫుల్గా ఇలా మొత్తం కవర్ అయ్యేటట్టు పెట్టేశాను. ఇంకా ఆల్రెడీ ఇంకా ఈ టేబుల్ అయితే ఇక్కడ పెట్టాం కదా, ఇది కూడా మొత్తం క్లీన్ చేశాను టేబుల్. ఒకవేళ వీలైతే సాయంత్రం అక్కడ పెట్టాలి. అండ్ కిచెన్ క్లీనింగ్ కూడా మొన్ననే చేసేసాను కదా, ఈరోజు అయితే ఏం చేయలేదు. అండ్ తర్వాత మీకు ఇంతకుముందు చూపించాను, ఇవైతే ఫ్లవర్స్ అయితే ఇలా తీసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, నేనైతే దీంట్లోనేమో కొన్ని వాటర్ వేసేసి ఇలా కలబంద పెట్టేశాను. అండ్ దీంట్లో వచ్చేసి మనీ ప్లాంట్ పెట్టేసుకున్నానండి ఇక్కడ వాటర్లో. ఇక్కడ ఈ పైన మొత్తము ఈ మూడు మూడు సెల్ఫ్లు కూడా పైన మొత్తం ఖాళీ చేశాను. ఎందుకంటే దాంట్లో ఏమైనా పెట్ అంటే తెచ్చుకుందామని చెప్పేసి, అంటే ఆ పైన మొత్తము ఖాళీ చేసింది. ఎందుకంటే పైన ఏమైనా షోకి మనం పెట్టుకుంటాం కదా సెల్ఫ్కి, సెల్ఫ్లో అలా ఏమైనా తెచ్చుకొని పెట్టుకుందామని చెప్పేసి అవి మూడు ఖాళీ చేసేసాను. ఆ మూడు ఖాళీ చేసాను కదా, దాంట్లో ఏమైనా తెచ్చుకోవాలి, లేదంటే ఏదైనా ఆర్డర్ చేస్తాను. ఇలా ఇవైతే ఆల్రెడీ మీరు చూసారు కదా, ఇది కూడా. అండ్ తర్వాత ఇక్కడ కూడా ఒక మనీ ప్లాంట్ పెట్టుకున్నాను చూడండి. అండ్ తర్వాత ఇంకొక సెల్ఫ్లో ఇలా పెట్టేశాను. యాక్చువల్గా అయితే దీంట్లో కూడా ఏమైనా పెట్టుకోవాలి, ఇప్పుడు ప్రజెంట్ అయితే దీంట్లో ఇలా పెట్టేశాను. ఇలా మా ఫొటోస్, మా ఫ్యామిలీ ఫోటో ఇది. తర్వాత ఇక్కడ కూడా నేను ఇది ఆల్రెడీ కప్పు ఇలా పగిలిపోయింది. ఈ పగిలిపోయిన కప్పులో నేను దీని ఇలా మనీ ప్లాంట్ పెట్టేసుకున్నాను. తర్వాత ఇవి మొన్న రీసెంట్గా పిల్లలకి బుక్స్ తీసుకున్నాం కదా, ఆ బుక్స్లో వాళ్ళు ఇప్పుడు ఇయర్ వరకు మొత్తం ఇయర్ మొత్తం కంప్లీట్గా వాడుకుంటారు కదా, అంటే వాళ్ళు డైలీ తీసుకుపోయేటి కాకుండా అయిపోయిన కొద్ది తీసుకొని పోతారు కదా, ఆ మిగిలిన బుక్స్ ఇవి ఒక్కరివి అండ్ ఇవి ఒక్కరివి. ఈ మధ్యలో ఏమో వేరే డైరీస్ అవి పెట్టేశాను. ఇవి వాళ్ళ షార్ప్నర్స్ వాళ్ళ అన్నీ ఎవరి వాళ్ళకి సెట్ లాగా ఇలా కవర్లో పెట్టేసి పెట్టేశాను. అండ్ ఇవి వచ్చేసి సెవెంత్ చిన్నోడికి జస్ట్ యూజ్ అవుతాయి అని చెప్పేసి పాత బుక్స్ ఇవి పడేయకుండా ఉంచాను అనమాట. అంటే సెవెంత్ క్లాస్ మళ్ళీ చిన్నోడికి యూజ్ అవుతాయి కదా అని. ఇవన్నీ పిల్లల డ్రాయింగ్స్ వేసుకోవడానికి ఇవన్నీ ఆర్డర్ పెట్టుకున్నారు అప్పుడు. పెన్సిల్స్ ఏమో స్కెచెస్ అవన్నీ అండ్ పెన్నులు అవన్నీ బాక్సులు ఇక్కడ పెట్టేశాను ఇవన్నమాట. తర్వాత ఈ కింద అయితే మొత్తం చూడండి, ఇక్కడ కూడా నేను ఓపెన్ చేస్తే అన్నీ ఇలా ఉంటాయి. ఇక్కడ ఇక్కడనేమో మొత్తం వాషింగ్కి సంబంధించి అంటే ఇప్పుడు లిక్విడ్స్ అవన్నీ పెట్టేశాను.
లిక్విడ్స్, సర్ఫ్, ఇంకా కొల్లిను కొల్లిన తర్వాత ఇవన్నీ మాస్కులు అవన్నీ పెట్టేశాను. ఇంక ఇక్కడేమో ఇక్కడ మాకు టీవీది ఇక్కడ టీవీది బ్యాక్ సైడ్ ఉంది, అది మనకి స్విచ్ చేయడానికి రాదు కదా, అందుకని ఇక్కడ పెట్టేసాము ఇది. అందుకని ఇది ఒకటి దీనికి సపరేట్గా ఉంచాను అనమాట. దీనికి సంబంధించిన సెల్ఫ్లో దీంట్లో ఓన్లీ రిమోట్స్ అవి పెట్టుకోవడానికి మాత్రమే ఈ సెల్ఫ్ యూజ్ చేద్దామని చెప్పేసి పెట్టేశాను. అండ్ ఇదేమో ఇదైతే దీంట్లో ఏమి ఉండదు, దీంట్లో ఏ పడతాయో అదే పెట్టేస్తూ ఉంటాం ఇక, అందుకని ఇది మల్టీపర్పస్ అనమాట. ఇక ఇక్కడనేమో పిల్లలవి లంచ్ బ్యాగ్స్ ఉంటాయి కదా, అవి పెట్టచ్చు. ఇవి కూడా తీసేస్తాను, ఇప్పుడైతే ప్రజెంట్ అలా పెట్టేస్తాను. ఇది బాత్రూమ్ క్లీనింగ్ కోసం అని నేను డిమార్ట్లో తీసుకొచ్చాను, ఇంకా వాడలేదు, వాడాలి. దీంట్లోనేమో మామూలుగా మనం మేమైతే ఎక్కువగా వాటర్ బాటిల్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టాం కదా. ఇప్పుడు వింటర్ సీజన్లో ఏం అంతగా వాడం కదా, వింటర్ కానీ రెయిన్ సీజన్లో కానీ ఓన్లీ ఎక్కువగా బాటిల్స్ వాడేది సమ్మర్లోనే. ఇవేమో కొన్ని బుక్స్ ఆల్రెడీ బుక్స్ అమ్మేసాము, అంటే అయిపోయినవి ఇంకా ఉన్నాయన్నమాట, ఇవన్నీ అమ్మేసేయాలి. ఇక్కడ వచ్చేసేమో హోమ్ థియేటర్ దీంట్లో. అండ్ ఇక్కడ వచ్చేసి నా పాత మిషన్ అనమాట, గడ్డ, అది లోపల పెట్టేశాను. ఇలా ఈ సెల్ఫ్ మొత్తం దీంట్లో చెత్త చెదారం అంతా కనిపిస్తుందని చెప్పేసి ఇది కవర్ చేశాను. అయితే దీన్ని మొత్తం ఒకటే పెట్టచ్చు, కానీ నేను ఏం చేశానంటే ఇక్కడ మనం టీవీ స్విచ్ వేసుకుంటాం కదా, మళ్ళీ మొత్తం ఇక్కడికి వెళ్ళి ఇక్కడ దాకా పెడితే వేయరాదని చెప్పేసి ఇలా రెండుగా డివైడ్ చేస్తాను అనమాట. అంటే రెండు కుట్టాను, రెండు కుట్టి ఇలా వేసాను. ఇలా మనము ఇది ఇలా అనేసి స్విచ్ వేసుకోవచ్చు, అలా వేసాను. ఇంకా మా చిన్నవాడైతే రాసుకుంటున్నాడు. ఇదన్నమాట మొత్తానికైతే ఓవరాల్గా లుక్ ఇలా ఉంది, ఓకేనా. ఇంకా అంటే మనం ఇక్కడ పైన పెట్టేసి పెట్టుకోవాల్సిన ఐటమ్స్ కొన్ని అయితే తీసుకోవాలి. ముందైతే క్లీనింగ్ అంతా కంప్లీట్ కావాలి, కానీ క్లీ క్లీనింగ్ కంప్లీట్ చేశాను. తర్వాత వాటిల్లో ఏమైనా డెకరేట్ చేయాలి, చూద్దాం, ఓకేనా. ఇప్పటికైతే టైం చూసారు కదా, ఫైవ్ ఫిఫ్టీన్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఎలా ఉందో చెప్పండి, ఓకేనా.